ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మన డైరీ వచ్చి మణి డైరీ ఫామ్. మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం కాట్రాలపల్లి గ్రామం అండి. మన దగ్గర ఎప్పుడు కూడా ముప్పై నుంచి యాభై అరవై దూడలు ఎప్పుడు రెడీగా ఉంటాయండి అమ్మకానికి. సైజుల వారీగా ఉంటాయండి. సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దూడలు, అంటే సంవత్సరం దూడలు ఒక ఇరవై, సంవత్సరంన్నర దూడలు ఒక ఇరవై, రెండు సంవత్సరాలు ఒక ఇరవై, అలాగా సైజు సైజుల వారీగా ఉంటాయండి. ఏ సైజుకి ఆ సైజే రేటు ఉంటుందండి. రేట్ వచ్చేటప్పటికి పదివేల నుంచి పదిహేను వేల వరకు ఒక బ్యాచ్ ఉంటుందండి. పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఒక బ్యాచ్ ఉంటుంది. ఇరవై వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఒక బ్యాచ్ ఉంటుందండి. దూడలకు వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, వచ్చి చూసుకొని ఏం చేస్తున్నారంటే ఇంకో దిక్కునికి వెళ్ళి ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళి ఆ దూడలు చూసుకొని వాళ్ళ దగ్గర నచ్చపోయి అనుకుంటే వాళ్ళని అక్కడే వదిలేసి రండి. వాళ్ళని కూడతా తీసుకురావడం వల్ల మీకే రేటు పెరుగుతుందండి. మేము రేటు ఎక్కువ చెప్తున్నామని మీరు అనుకుంటారు. మేము రేటు ఎక్కువ చెప్పడం కాదండి, మీరు వాళ్ళని తీసుకొని వస్తే రేటు కంపల్సరీ ఎక్కువ చెప్పాలి మేము, అందు గురించి అనుకుంటున్నాం.